Hi friends, welcome back to my channel Devi Spark Jewellery. మీకు తెలుసా, ఒక గ్రామ్లో కూడా గోల్డ్ ఐటమ్స్ వస్తాయి. అవునండి, నిజమే, మీరు వింటున్నది. ఒక గ్రామ్లో కూడా మనం ఇప్పుడు గోల్డ్ ఐటమ్స్ను గిఫ్ట్గా ఇవ్వచ్చు. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ నేమ్స్ బట్టి ఆల్ఫాబెట్ లెటర్స్లో లాకెట్స్ గిఫ్ట్గా ఇవ్వచ్చు. ఎనిమిది వేల రూపాయల్లో ఒక గ్రాము, ఎనిమిది వేలలో రెండు గ్రాములు, సుమారుగా పదహారు వేలలో కూడా చిన్న చిన్న గోల్డ్ లాకెట్స్ ఇవ్వచ్చు. మీ ప్రియమైన వారి కోసం హార్ట్ సింబల్ మోడల్ లాకెట్స్ని కూడా ఒక గ్రాములోపు గిఫ్ట్గా ఇవ్వచ్చు. అలాగే ఇప్పుడు అందరూ టాటాయిస్ రింగ్స్ పెట్టుకుంటున్నారు కదా, అలాగే టాటాయిస్ లాకెట్స్ కూడా ఒక గ్రాములో ఉన్నాయి. ఒకటి పాయింట్ ఎనిమిది మూడు గ్రాములు ఉన్న ఈ కాస్టింగ్ ఎస్ లాకెట్ కాస్ట్ పదిహేను వేల రూపాయలు. మూడు గ్రాములు ఉన్న ఈ కాస్టింగ్ are locket cost ఇరవై ఐదు వేల రూపాయలు. ఇదిగో ఈ ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది గ్రాములు అంటే దాదాపు గ్రామున్నర ఉన్న ఈ కాస్టింగ్ are locket cost చూడండి, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఒకటి పాయింట్ నాలుగు గ్రాములు ఉన్న ఈ కాస్టింగ్ వి లాకెట్ కాస్ట్ చూడండి, పన్నెండు వేల రూపాయలు. ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి గ్రాములు ఉన్న ఈ కాస్టింగ్ వి లాకెట్ కాస్ట్ పదిహేను వేల ఐదు వందల రూపాయలు.